బోధించిరు అద్వైతులు నాదమే బ్రహ్మం వెలుగు నది ముక్తియనుచు పలికిరి గాని చలించుచుండు ఆధారమనుగాక అచల పరిపూర్ణమును బోధించు గురుమూర్తి పూర్ణులయ్యుందురు నది ముక్తియనుచు పలికిరి గాని చలించుచుండు. చూసారా, పెద్దల వాక్యాలు అనేవి ఈ విధంగా ఉంటాయి. సృష్టికి ఆధారమైనటువంటి వస్తువు ఆత్మని, మరి ఆత్మకి అతీతంగా ఉన్నటువంటిది పరిపూర్ణమని, అదే పరమైందని. మరి ఇప్పుడు కూడా అనేకమైనటువంటి మతస్థుల్లో ఉన్నప్పుడు కూడా ఆత్మే దేవుడిగా దైవముగా నమ్మి ఇంకా కూడా మొండి వాడుతున్నారు, విడవరు. ఎన్నో మన సృష్టిలో చూసుకుంటే అనేకమైన మతంలో అనేకమైనటువంటి రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి, ఎన్నో కాలగర్భంలో కలిసిపోయాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా ఆత్మ దైవంగానే భావిస్తున్నారు. కానీ మనం దానికి మన అద్వైతులు నిర్ణయం చేశారు ఏంటంటే, కేవలము అది మూలంలో లేనిది గుర్తెరిగే శరీరం అని, ఆ గుర్తెరిగే శరీరం అశాశ్వతమని, శాశ్వతము కాదని మనకి చెప్పారు. మరి పరిపూర్ణ బోధం అది శాశ్వతమైనటువంటిది, సనాతనమైనటువంటిది. మరి ఆ పరిపూర్ణ బోధ కేవలం గురుమూర్తి బోధ చేస్తే కేవలము పూర్ణ స్థితి పొంది పరిపూర్ణులై ఉంటారని పెద్దల వాక్యాలు. ఇక విష్ణుప్రభ వాక్యం తీసుకుంటే, మొదల జలము ఎరిగించిన విదితముగా లేని ఎరుక ఎవరించు పైనను తుదకెరుకని వినిపించేద మదిలో నా మాట నమ్మి మరించువని చంచల బుద్ధి మనుండు వేని పదుగురు నిన్ను చూసి బలిసేవాసిరి త్రోవ కెదురులేననుటట్టు ఇదిగో చేసేదా మరిమింటు వేని చంచల బుద్ధి మనుండు వేని. ఎందుకన్నారు ఆయన మొదల జలము ఎరిగించదమన్నారు. అద్వైతులు కేవలము ఆత్మ దైవం అని నాయన ఏమా అల్లరి చేయకండి, మీ వల్ల మాకు డిస్టర్బ్. కేవలం ఆత్మ దైవం అని వాళ్ళు మభ్యపెట్టి మనల్ని ఇంకా కూడా మోసం చేసి నీ స్వరూపం కోసమే నీకు దేవుడిగా అని చెప్పి మనల్ని నమ్మించారు, నీవే దేవుడిగా. అంటే మనమే మన తెంగర నాయకులు అవుతారు, మనమే దేవుడు అయితే మన మాటకు మనమే ఆశ తెచ్చుకొని వంద సంవత్సరాలు బ్రతకాలి కదా అని అంటారు. ఎందుకంటే మనము నీవు కాదురా దేవుడు, నీవు నీ స్వరూపము నీవి నేనైనటువంటి వస్తువు అది ఎరికని చెప్పారు. కాబట్టి ఎందుకని మొదల జలము ఎరిగిస్తా ఉన్నావైనా ఇంత కష్టపడి ఇంత అద్వైత పరంగా చూస్తుండగా ఆత్మ దై-, దేవుడని చూ అంటూ కేవలము మన పూర్ణ బోధం ఏమంటే నాయన అది శాశ్వతం కాదని చెప్పారు. శాశ్వతమైన మార్గంలో నిన్ను నీకు తీసుకొని వెళ్తానన్నారు. ఎందుకు తీసుకొని వెళ్తారు? మొదలచ్చరం ఆయనకి అరిగించడానికి ఆయన ముందుగా ప్రశ్న అంటారు. గురువర పరిపూర్ణంబలు ఎరుకని ఈ రెండు ఎట్టివి, ఎరుకోద్భవము ఎరిగే ధనచోటు ఏది, ఎరుకలేని ఎట్లు విడిచేదా అని అందులో ఐదు ప్రశ్నలు అడిగితే కేవలము ఇక్కడ మూడు ప్రశ్నల్లో ఆయన సమాధానం చెప్పి కేవలం ఎరుగు ముగింపు కొరకు ఆయన
నాన్న దీన్ని మేడం ఇది మరి మాట రౌండ్ వచ్చారు రాసున్నాను.
అభయమిస్తాడు. ఎందుకు మొదలచ్చరం అంటే మన ఇంటి పక్కన వాళ్ళ గురువు గారా, లేకపోతే మన ఇరు రాష్ట్రం, మన మన రాష్ట్రం వాళ్ళ, మనకి బంధువులా, మన బాగారా ఏముందని చెప్పండి. ఆయనకి మనకు మనము కేవలం ఎనభై నాలుగు లక్షల జీవోపాధుల నుండి విశ్రాంతి కోరి నన్ను ఆశ్రయించాడు కాబట్టి అతను నేను తరిపు మార్గం చేయాలనేటువంటి ఉద్దేశం మీద మొదలచ్చరం ఎరిగించింది విదితంగా లేని ఎరుక వివరించిపోయినాను. ఎలాగంటే మొదలచ్చరమునంటే కేవలము సర్వకాలమయందు సర్వావస్థలందు సృష్టికి పూర్వము, సృష్టి ఉన్నప్పుడు సృష్టి సృజన లేక సకల దేశములు సకల కాలములు సర్వ అవస్థల యందు కూడా ఏది నిండి నిమిడి పశ్చిమ ఉత్తరములు కాక సర్వత్రా కూడా నిండి నిమిడి కృతమై ఉన్నటువంటిది పరిపూర్ణ పరపైన నిన్ను ఎరిగిస్తానంటాడు. మరి కేవలము పరిపూర్ణమైనటువంటి ఎరిగించిన తర్వాత ఆ శిష్యుడు ఎరిగి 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 సమస్తం కొరకు ఇరవై నాలుగు గంటల ప్రయత్నం ఎట్లా చేయాలా అంటే మూలలో కూర్చొని శరీరం ఇప్పుడు ఏమి లేదని నీవు విచారణ చేయ విచారణ చేస్తూ అది తనకి తన స్వరూపం ఎప్పుడు ఎరిగిందో తన మూలం లేకపోతుంది అని అన్నాడు. తన స్వరూపం ఎరిగి తన స్వరూపం అన్యదే అయినటువంటి స్థితి గురుశక్తి చేత దీనికి మూలం లేదని అవగాహన నీకు వస్తుంది, ఉన్నదని లేదని కానీ అది అది కూడా మనకు అవగాహన కాదు. అదే అది అవగాహన చేసి ఎరుక లేకపోతే అవగాహన చేసుకునేది కానీ ఉండదు. ఆ విధంగా చెప్తాడు. దానికి వస్తురీత్యంగా మళ్ళా విదితముగా లేని ఎరుక వివరించు పైనంటే కేవలం ఎరుక యొక్క స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణాలు అనమాట క్రమం క్రమంగా క్రమపథంలో నీకు ఎరిగిస్తానని చెప్పి ముందు పరిపూర్ణ బోధ ఎరిగించి అచలం ఎరిగించి తర్వాత అనమాట ఇవన్నీ కూడా ఎరుక యొక్క సోపానాలు ఎరిగిస్తాడు. అప్పుడు దానికి అంటాడు ఎరుక యొక్క వస్తురీత్యంగా తెలియాలంటే సృష్టికి ఏ విధంగా ఉన్నదని, ఏ విధంగా నేనయ్యే ఉన్నానా సృష్టి, లేకపోతే.